అందరికీ నమస్తే. హాయ్, అందరికీ నమస్తే. జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ పార్టీ ఆఫీస్ నుంచి ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయటమైంది. ముఖ్యంగా చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ B C, S C, S T, Muslim minority అన్ని వర్గాలకు చేతి వృత్తుల పనులు చేసే ప్రతి ఒక్కరికి అండగా నిలవాలనే ఉద్దేశంతోనే జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీని స్థాపించడం జరిగింది. గత ఎన్నికల్లో పోటీ కూడా చేయడం జరిగింది. అయితే కొత్తగా ప్రభుత్వం ఏర్పాటై దాదాపుగా మూడు నెలలు వంద రోజులు కావస్తుంది. ఈ సందర్భంగా ప్రభుత్వం దృష్టికి కొన్ని కొన్ని విషయాలను తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని కొన్ని మంచి పనులు చేసింది. మంచి మంచిని ఆహ్వానిస్తూ అభినందిస్తూ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తూనే ఇంకా కొన్ని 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 వర్గాలకు న్యాయం జరగటం లేదు. ఇచ్చిన హామీల్లో కూడా కొన్ని కొన్ని వర్గాలకు ఆందోళనలో ఉన్నాయి కొన్ని వర్గాలు, ముఖ్యంగా చేనేత వర్గం. అంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నేతన్న నేస్తం అనే ఒక పథకాన్ని అమలు పరిచింది. ఈ ప్రభుత్వం వచ్చాక అసలు ఆ పథకం అమలు పరుస్తుందో లేదో, అది ఉన్నదో లేదో తెలియదు. పింఛను మాత్రం మూడు వేలు పింఛను నాలుగు వేలు చేస్తూ ఉన్నారు, నాలుగు వేలు ఇచ్చారు. గడిచిన ఫస్ట్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మూడు నెలల పింఛను కలిపి ఏప్రిల్ నుంచి కలిపి కూడా ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అలాగే పింఛను విషయంలో చాలా వరకు వృద్ధులు, పింఛన్దారులు అందరూ సంతోషంగా ఉన్నారు. అలాగే ఉద్యోగస్తులకు కూడా జీతాలు, అలాగే పింఛన్దారులకు, ప్రభుత్వ పెన్షనర్లకు కూడా పెన్షన్లు కరెక్ట్గా టైంకి ఇస్తున్నారు కాబట్టి హ్యాపీ. దాని విషయంలో ఏం పర్లేదు. కానీ ముఖ్యంగా చేనేత వర్గాలకు మాత్రం తీరని అన్యాయం జరిగింది. వారికి పనులు లేవు. గత ఐదే సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్ర ప్రభుత్వం నిర్వాహకం వల్ల వృత్తిని కోల్పోయారు. ఒక చేనేతలే కాదు, చేతి వృత్తుల వారు అనేక మంది బేల్దారులు కావచ్చు, రాడ్ బెండింగ్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఉసుక కొరత వల్ల అయితేనేమి, ఉసుకల ఉసుక దోపిడీ వల్ల అయితేనేమి, గత ప్రభుత్వ విధానాల వల్ల అనేక రంగాలు కుప్పకూలిపోయి పనులు లేక జరిగే పరిస్థితులు కూడా కుటుంబాలు కూడా జరుపుకోలేని పరిస్థితికి వచ్చాయి. అయితే ఈ ప్రభుత్వం వచ్చాక మేము ఈ ప్రభుత్వాన్ని ముఖ్యంగా ఇప్పుడు పెడుతున్న డిమాండ్ ఏంటంటే, నేతన్న నేస్తం పథకాన్ని వాళ్ళు వైఎస్ఆర్ నేతన్న నేస్తం అని పెట్టుకున్నారు. మీరు ఎన్టీఆర్ నేస్తన్న నేస్తం అని పెట్టుకుంటారా, చంద్రన్న నేతన్న నేస్తం అని పెట్టుకుంటారో మాకు తెలియదు. కానీ నేతన్న నేస్తం అనే పథకాన్ని తప్పకుండా చేనేతలకు అమలుపరచాలి. అది కాకుండా చేనేతలకి గత చంద్రబాబు గారి ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నూలు మీద సబ్సిడీలు, రంగుల మీద రాయితీలు ఇచ్చేవారు. అవి వైసీపీ ప్రభుత్వం వచ్చాక వాటిని తీసేసింది. మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, చేనేతలను ఆదుకోవాలంటే ముఖ్యంగా జిఎస్టీని రద్దు చేయాలి. రెండవది, నూలు, రంగులు, రసాయనాల మీద గతంలో ఇచ్చిన రాయితీలను కొనసాగించాలి. అలాగే మార్కెటింగ్ సదుపాయం కల్పించాలి. జిల్లాకు ఒక చేనేత బజార్ ఏర్పాటు చేయాలి. ప్రభుత్వమే చేనేతల దగ్గర నేసిన చీరలు కావచ్చు, అనేక రకాలుగా మనకున్న రకాలను ప్రభుత్వం కొనుగోలు చేయాలి. మూడవది, ముఖ్యంగా చేనేతలకు పదకొండు రకాల చట్టం ఒకటి ఉన్నది. వీటిని పౌరుల మీద, మరమగ్గాల మీద నియమించకూడదు. కానీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల అయితేనేమి, అధికారుల అవినీతి వల్ల, లంచగొండితనం వల్ల అయితేనేమి గత ప్రభుత్వం పట్టించుకోలేదు. కాబట్టి విపరీతంగా ఈ పదకొండు రకాలను కూడా పవర్లూమ్స్ మీద ఉపయోగించి చాలా దారుణంగా చేసేసరికి చేనేతలు పూర్తిగా నష్టపోయారు. అలాగే నూలు రేటు ఐదు శాతం జిఎస్టీ అని చెప్పారు. దాన్ని రకరకాలుగా జిఎస్టీ పెంచి నూలు మీద అయితేనేమో ఐదు శాతం అని చెప్పారు. కానీ రంగు రసాయనాల మీద అయితేనేమో ఇరవై ఎనిమిది శాతం, అలాగే జెర్రీ మీద పద్దెనిమిది శాతం, ఈ రకంగా నలభై శాతం వరకు జిఎస్టీ పడి విపరీతమైన రేట్లు పెరిగిపోయి కొనుగోలు శక్తి లేక ప్రజల దగ్గర కూడా పూర్తిగా చేనేతలు నిరాదరణకు గురైపోయారు. కాబట్టి చేనేతలను ఆదుకోవాలంటే తక్షణమే నేతన్న నేస్తాన్ని అమలుపరుస్తూ ఈ యొక్క రంగులు, రసాయనాలు వీటి మీద వేసిన జిఎస్టీని ఎత్తేయాలి. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, ఇప్పుడు ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి నరేంద్ర మోడీ గారితో మాట్లాడి తప్పకుండా ఇది చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి రేపు ముప్పయో తారీఖున వచ్చే ఈ నెల ముప్పయో తారీఖున ఆంధ్రప్రదేశ్లోని అన్ని కలెక్టరేట్ ఆఫీసుల్లో ఒక ధర్నా కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేశాము. చేనేతల ఇబ్బందుల తరపున ఓన్లీ చేనేతల వరకే ఈ ధర్నా, చేనేతల సమస్యలపై. తర్వాత వచ్చే నెలలో ఖచ్చితంగా చేతి వృత్తుల మీద కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీల వర్గాల తరపున పోరాటానికి మేము జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ సిద్ధంగా ఉన్నది. ప్రజలకు మేలు చేస్తే మేము అప్రిషియేట్ చేస్తాం. మాకు ఏ రాజకీయ పార్టీ, మాదే ఒక రాజకీయ పార్టీ. ఎంత మాత్రాన్నే నిజాయితీగా మాట్లాడటంలో మాత్రం వెనుకాడం. ప్రభుత్వం మంచి చేస్తే మంచి అంటాం, ఏమాత్రం ప్రజలకు ఇబ్బంది కలిగినా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం. కాబట్టి చేనేత సోదరులారా, చీరాల ప్రాంతంలో ఒక చీరాలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ దగ్గర ధర్నా నిర్వహిస్తున్నాం. మన చేనేత కార్మికులు, చేనేత నాయకులు, చేనేత రంగాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రేపు వచ్చే ముప్పైవ తారీఖు కలెక్టరేట్ల ముందు ధర్నాకి అందరూ సహకరించాలని, ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క ధర్నాని జయప్రదం చేయాలని మీ అందరినీ కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్.